Praise Lord. మరొకసారి ఈ విధంగా మీ ముందుకు రావడానికి దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి ఆయనకే వందనాలు తెలియజేస్తా ఉన్నాను. దేవుడు మానవునికి ఎంతో విలువనిచ్చాడు. ఆయన నరుని నిర్మించిన విధానాన్ని మనం చూసినప్పుడే ఎంత ప్రేమతో, ఎంత శ్రద్ధతో, ఎంత ఆసక్తితో దేవుడు మనిషిని నిర్మించాడు అనే విషయం మనకి అర్థమవుతుంది. ఆయన నరుని నిర్మింపక మునుపే తనకి కావలసిన సమస్తాన్ని ఆయన సమకూర్చి ఉంచాడు. ఆ సమస్తమైన వనరులు అనగా ఆకాశము, భూమి, నీరు, ఆహారం, ఈ విధంగా సమస్తమైన వాటిని సిద్ధపరిచి ఉంచి అప్పుడు ఆయన నరుని నిర్మించినట్లుగా మనం చూస్తాం. ఆదికాండము ఒకటో అధ్యాయం ఇరవై ఆరో వచనం మనం గమనించినప్పుడు ఆయన తన పోలికలో తన స్వరూపమందు నరుణ్ణి నిర్మించినట్లుగా మనం చూస్తాం. అదేవిధంగా రెండో అధ్యాయం ఏడో వచనం మనం చూసినప్పుడు నేల మంటితో ఆయన మానవుని సృజించినట్లుగా మనకు అర్థమవుతుంది. అంటే భూమిపైన ఆయన చేయి చాపి నేల మంటిని తీసి దానితో ఆయన నరుని నిర్మించాడు. బైబిల్లోని ఒక వచనం మనం చూసినప్పుడు చాలా విచిత్రంగా అనిపిస్తుంది. కీర్తన గ్రంథము నూట ముప్పై తొమ్మిదో అధ్యాయం పదకొండవ వచనం మనం చూసినప్పుడు అక్కడ ఈ విధంగా రాయబడి ఉంటుంది: నేను రహస్యమందు పుట్టిన నాడు, భూమి యొక్క అగాధ స్థలములలో నేను విచిత్రంగా నిర్మింపబడిన నాడు అని చెప్పి వ్రాయబడి ఉంటుంది. అసలు భూమి యొక్క అగాధ స్థలములో మానవుడు నిర్మించబడడం ఏంటి? సాధారణంగా మనిషి యొక్క శరీరంలో ట్వంటీ ఎయిట్ ఎలిమెంట్స్ ఉంటాయి. Like sodium, potassium, calcium, magnesium, phosphorus, sulphur, carbon, ఈ విధంగా మొత్తం ట్వంటీ ఎయిట్ ఎలిమెంట్స్ ఉంటాయి. అసలు మనిషి యొక్క శరీరంలోకి ఈ ట్వంటీ ఎయిట్ ఎలిమెంట్స్ ఎక్కడి నుంచి వచ్చాయి? అసలు ఈ ట్వంటీ ఎయిట్ ఎలిమెంట్స్ కూడా ఒకే చోట ఎక్కడ దొరుకుతాయి అని చెప్పి శాస్త్రవేత్తలు పరిశోధించినప్పుడు వారికి అర్థమైన విషయం ఏంటంటే, భూమి యొక్క మధ్య భాగంలో ఈ ట్వంటీ ఎయిట్ ఎలిమెంట్స్ కూడా అక్కడ లభిస్తాయి అని చెప్పి వారికి అర్థమైంది. భూమి యొక్క మధ్య భాగంలో ఉన్న మంటిలో ఈ టోటల్ ట్వంటీ ఎయిట్ ఎలిమెంట్స్ అన్నీ కూడా అక్కడ ఉంటాయి. అదేవిధంగా అక్కడున్న లావాలో ఇవన్నీ కూడా మనిషికి కావలసిన సమస్తమైన ఎలిమెంట్స్, ఈ టోటల్ ట్వంటీ ఎయిట్ ఎలిమెంట్స్ అనేవి అక్కడ దొరుకుతాయి అని చెప్పేసి శాస్త్రవేత్తలు కనుగొన్నారు. భూమి మూడు భాగాలుగా విభాగింపబడింది అని చెప్పేసి మనం చదువుకున్నాం. Earth's crust, mantle and the core. దానిలోని మధ్య భాగంలో ఉన్న మంటిలో ఈ ఇరవై ఎనిమిది ఎలిమెంట్స్ అనేవి దొరుకుతాయి. మనం గమనించినప్పుడు దేవుడు భూమి యొక్క అగాధ స్థలముల నుండి, ఆ మధ్య భాగంలో నుండి దేవుడు మంటిని తీసి మనిషిని సృజించినట్లుగా మనకు అర్థమవుతుంది. దేవుడు సాధారణంగా పై పైనున్న భూమి మీద ఉన్న నేల మంటితోనూ లేదంటే పైనున్న దుమ్ము ధూళితోటో దేవుడు నరుని నిర్మించలేదు. కానీ అతి శ్రేష్టమైన దానిని దేవుడు తీసి the best అనేది మానవునికి ఇవ్వాలి అని అనుకున్నాడు. మనం గమనించినప్పుడు మనిషి యొక్క ప్రాణం కూడా ఎక్కడ ఉంటుంది అనేది ఎవరికి అంతు చిక్కనిది. డాక్టర్స్ చాలా సంవత్సరాల నుండి మెడికల్ సైన్సెస్ కానీ డాక్టర్స్ కానీ చాలా వాళ్ళు మనిషి యొక్క ప్రాణము తన యొక్క శరీరంలో ఎక్కడ ఉంది అని చెప్పేసి వారు పరిశోధిస్తున్నప్పుడు అది ఎక్కడ కూడా అది వాళ్ళకి అంతు చిక్కని చిక్కని ప్రశ్నగా ఉంది. మనం గమనించినప్పుడు వాక్యం ఆది కాండంలోనే మనం చూసినప్పుడు దేవుడు చెప్తాడు, నా నరుని యొక్క నాసికా రంధ్రములో ఆయన యొక్క ఊపిరిని ఊదినప్పుడు నరుడు జీవాత్మ ఆయను అని చెప్పేసి అక్కడ రాయబడి ఉండడం మనం చూస్తాం. అంటే మనిషి యొక్క ప్రాణం కూడా దేవుడు ఇచ్చినదే. ఏ ఏదైనా ఒక వ్యక్తి తన యొక్క పని చేసినప్పుడు తన యొక్క కంప్లీట్ స్కిల్ని, తన యొక్క కంప్లీట్ రిసోర్సెస్ని వాడి తను ఒక ఏదైనా ఒక మంచి పనిని చేసినప్పుడు మనం అంటాం ఎక్సలెంట్ ఆర్ట్ వర్క్ అని చెప్పేసి. అలాగే మానవుడు దేవుని యొక్క excellent art work, the best అనేది దేవుడు మానవునికి ఇవ్వాలి అని అనుకున్నాడు. అంటే అంతకు మించి ఎవరు కూడా మనిషిని అంత అద్భుతంగా దేవు ఎవరు కూడా మానవుని నిర్మించలేరన్నమాట. దేవుడు మానవుని నిర్మించిన విధానం మనం చూసినప్పుడు ఆయన ఎంత ప్రేమతో, ఎంత ఆశతో నరుని నిర్మించాడు అనేది మనకు అర్థమవుతుంది. ఎప్పుడైతే ఆయన ప్రేమను మానవుడు అర్థం చేసుకోగలుగుతాడో ఆ అగాపే ప్రేమను ఆయన తన జీవితంలో తను సంపూర్ణంగా అనుభవించగలుగుతాడు. Thank you.